పతాక శోభితం దివ్యరసమురుడమేరం ప్రదక్షిణే కుర్వాణం అధిదేవతా ప్రత్యదేవతా సహిత కుజగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి అభిముఖో కరోమి. తదంగత్వేన ఈ కుజుడు తర్వాత బుధుడు అండి. ఈ బుధుడికి పూజ చేస్తే మంచి బుద్ధి వస్తుంది. మంచి బుద్ధితో పాటుగా అధిదేవత ప్రత్యదేవతలు లక్ష్మీనారాయణులు కాబట్టి మంచి ధనం కూడా వస్తుంది. ఒకసారి ఆ బుధుడికి నమస్కారం చేసుకొని చెప్పండి. బుధారిష్టేతు సంప్రాప్తే బుధ పూజాంచ కారయేత్ బుధ ధ్యానం ప్రవక్ష్యామి బుద్ధిపీడ ఉపశాంతయే.
బుధారిష్టేతు సంప్రాప్తే బుధ పూజాంచ కార్య బుధధ్యానం ప్రవక్ష్యామి బుద్ధిపీడ ఉపశాంతి.
ఇక్కడి కార్నర్లో పెట్టండి. పీతవర్ణం పీతగంధం పీతపుష్పం పీతమాల్యాం భరతనం పీత ఛత్ర ధ్వజరథ పతాక శోభితం దివ్యరథ సమురుడ మేరం ప్రదక్షిణే కుర్వాణం అధిదేవతా ప్రత్యదేవతా సహిత బుధగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి. మమ యజమానస్య దేవతా ప్రత్యదేవతా సహిత బుధగ్రహానుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు తథాస్తు తథాస్తు. తదంగత్వేన ఈ బుధుడు తర్వాత గురువు అండి. ఈ గురువుకి ఏ తల్లిదండ్రులైతే పూజ చేస్తారో వాళ్ళ యొక్క పిల్లలు ఆయురారోగ్యాలతో ఉంటారు. అలాగే ఏ పిల్లలైతే గురువుకు పూజ చేస్తారో వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కూడా ఆయురారోగ్యాలతో ఉంటారు. కాబట్టి మీ యొక్క పిల్లలు ఆయురారోగ్యాలతో ఉండాలి. మీ పిల్లల మీద ఎటువంటి దుష్టశక్తులు బారిన పడకుండా కూడా రక్షించాలి. అలాగే మీ తల్లిదండ్రులు కూడా బాగుండాలని ఆ గురువు గారికి నమస్కారం చేసుకొని చెప్పండి. గురువారిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచ కారయేత్ గురు ధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడ ఉపశాంతయే.
గురువారిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచ కార్య గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడ ఉపశాంతే.
మీ పిల్లల మీద ఏమన్నా పీడలుంటే తొలగిపోవాలని ఆ యొక్క గురువుకు నమస్కారం చేసుకొని ఇక్కడ పెట్టేసేయండి. కనకవర్ణం కనకగంధం కనక పుష్పం కనకమాల్యాంభరణం కనక ఛత్రధ్వజ రథ పతాకాశోభితం దివ్యరసమురుడమేరం ప్రదక్షిణే కుర్వాణం అధిదేవతా ప్రత్యదేవతా సహిత బృహస్పతి గ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి అభిముఖో కరోమి. తదంగత్వేన ఈ గురువు తర్వాత శుక్రుడు అండి. కలత్ర స్థానం శుక్రుడు అంటారండి. శుక్రుడికి ఏ భార్య అయితే పూజ చేస్తారో ఆమె యొక్క భర్త ఆయురారోగ్యాలతో ఉంటారు. అలాగే ఏ భర్త అయితే శుక్రుడికి పూజ చేస్తారో ఆయన యొక్క భార్య కూడా ఆయురారోగ్యాలతో ఉంటారు. కలత్ర స్థానం శుక్రుడు. ఒకసారి మీ భార్య గారు ఆయురారోగ్యాలతో ఉండాలని ఒకసారి ఆ శుక్రుడికి నమస్కారం చేసుకొని చెప్పండి. శుక్రారిష్టేతు సంప్రాప్తే శుక్ర పూజాంచ కారయేత్ శుక్రధ్యానం ప్రవక్ష్యామి కలత్రపీడ ఉపశాంతయే.
శుక్రారిష్టేతు సంప్రాప్తే శుక్రపూజాంచ కార్యే శుక్రధ్యానం ప్రవక్ష్యామి కలస్రపీడ ఉపశాంతే.
ఇక్కడ ఈ మధ్యలో పెట్టండి సార్, ఈ రెండింటి మధ్యలో. శ్వేతవర్ణం శ్వేతగంధం శ్వేతపుష్పం శ్వేతమాల్యాంబరం శ్వేతఛత్ర ధ్వజరథ పతాక శోభితం దివ్యరసమురుడమేరం ప్రదక్షిణీ కుర్వాణం అధిదేవతా ప్రత్యదేవతా సహిత శుక్రగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి అభిముఖో కరోమి. తదంగత్వేన ఈ శుక్రుడు తర్వాత శనేశ్వరుడు అండి. మనం రోజు కూడా వాహనాల మీదనో బస్సులలోనో కార్లలోనో ఫ్లైట్లలోనో నడుచుకుంటూనో పని ఉన్నా పని లేకపోయినా రోజు ఒక్కసారి బయటకు వెళ్తాం కదా సార్, మనం ఎంత జాగ్రత్తగా వెళ్ళినా కూడా ఎదుటి వాళ్ళు వచ్చి గుద్ది మనల్ని శారీరక గాయాలు, ప్రాణానికి ప్రమాదం కూడా రాకుండా రక్షిస్తూ ఉంటాడు ఆ శనీశ్వరుడు. అలాగే అనుకున్న పనులు అనుకున్నట్లు అవటం లేదని అంటుంటారు. అనుకున్న పనులు అనుకున్నట్లు వెంటనే అవటానికి కారణం కూడా ఆ శనీశ్వరుడే. ఒకసారి ఆ శనీశ్వరుడికి నమస్కారం చేసుకొని చెప్పండి. శని ఆరిష్టేతు సంప్రాప్తే శని పూజాంచ కారయేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడ ప్రాణపీడ రోగపీడ ఉపశాంతయే.
శని అరిష్టేతు సంప్రాప్తే శని పూజంచ కార్య శని ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడ ప్రాణపీడ రోగపీడ ఉపశాంతయే.
ఇక్కడ పెట్టండి సార్, ఈ సెంటర్లో ఇట్లా స్ట్రైట్గా. నీలవర్ణం నీలగంధం నీలపుష్పం నీలమాల్యాం భరతం నీలఛత్ర ధ్వజరథ పతాకాయ శోభితం దివ్యరసమురుడ మేరోహం ప్రదక్షిణే కుర్వాణామదేవతా ప్రచదేవతా సహిత శనేశ్వర గ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి అభిముఖో కరోమి. ఇదమర్ఘమిదమాచ మమ యజమాన సద్దేవత ప్రత్యదేవతా సహిత శనేశ్వర గ్రహానుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు తథాస్తు. తదంగత్వేన ఈ శనీశ్వర తర్వాత రాహు కేతువులండి. రాహుకేతువులు చాలా శక్తివంతమైన గ్రహాలు. సాక్షాత్ సూర్యుని చంద్రుని కూడా మింగేంత గొప్ప శక్తి గల గ్రహాలండి. అలాగే సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటారండి. అన్ని ఇంద్రియాల్లో కూడా కళ్ళు చాలా ఇంపార్టెంట్ మనిషికి. ఈ కళ్ళు లేకపోతే సగం జీవితం అయిపోయినట్లు. కాబట్టి కంటికి సంబంధించినటువంటి వ్యాధులు రాకుండా రక్షిస్తుంటాడు రాహు. అలాగే వివాహం ఆలస్యంగా అవటానికి కారణం కూడా రాహువేనండి. వివాహం అయింది కదా అనుకుంటే కాదు, పిల్లలు పుట్టకుండా ఉండటానికి కూడా కారణం రాహువేనండి. పిల్లలు కూడా పుట్టారు కదా ఇంకా నాకేం పని అనుకోకండి. ఆ పుట్టిన పిల్లలు అంగవైకల్యంగా పెరగకుండా మంచిగా పెరగటానికి కారణం కూడా రాహువేనండి. ఒకసారి రాహుకి నమస్కారం చేసుకొని దారినపోయే తలనొప్పులు మీ మీద మీ ఫ్యామిలీ మీద పడకుండా ఆయురారోగ్యాలతోటి సుఖశాంతులతోటి సంతోషాలతోటి ప్రశాంతంగా ఉండాలని ఆ రాహుకి నమస్కారం చేసుకొని చెప్పండి. రాహువారిష్టేతు సంప్రాప్తే రాహు పూజాంచ కారయేత్ రాహుధ్యానం ప్రవక్ష్యామి చక్షుపీడ ఉపశాంతయే.
రాహు రాహు అరిష్టేతు సంప్రాప్తే రాహు పూజంచ కార్య రాహుధ్యానం ప్రవక్ష్యామి షష్యపీడ ఉపశాంతయే.
ఇక్కడ పెట్టండి. ధూమ్రవర్ణం ధూమ్రగంధం ధూమ్రపుష్పం ధూమ్రమాల్యాంభరం ధూమ్రఛత్ర ధ్వజరథ పతాకాశోభితం దివ్యరసమురుడమేరం అప్రదక్షిణే కుర్వాణాం మధుదేవతా ప్రచ్ఛదేవతా సహిత రాహుగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఇదమర్ఘమిదమాచిత మమ యజమాన సద్దేవతా ప్రచ్ఛదేవతా సహిత రాహుగ్రహానుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు తథాస్తు తథాస్తు. తదంగత్వేన ఈ రాహు తర్వాత ఫైనల్గా చిట్ట చివరిది కేతు అండి. ఇందాక మనం బుధుడికి పూజ చేస్తే మంచి బుద్ధి వస్తుంది అనుకున్నాము. మంచి బుద్ధితో పాటుగా అధిదేవత ప్రత్యదేవత లక్ష్మీనారాయణులు కాబట్టి మంచి ధనం వస్తుంది అనుకున్నామండి. ఆయన ఇచ్చినటువంటి మంచి బుద్ధిని మంచి ధనాన్ని కూడా సక్రమైనటువంటి మార్గంలో, లీగల్ వేలో, మంచి మార్గంలో పోవటానికి మంచి జ్ఞానం కావాలండి. ఆ మంచి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు ఆ కేతువు. అలాగే మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఇంకెవరైనా కానీ పొద్దున్నుంచి రాత్రి దాకా కష్టపడి డబ్బులు సంపాదిస్తారు. రాత్రి అయ్యేసరికి జ్ఞానం లేకుండా, తెలివి లేకుండా వేస్ట్ ఖర్చులు పెట్టేస్తుంటారు. అలా కాకుండా మంచి మార్గంలో, సన్మార్గంలో నడుచుకోవటానికి మంచి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు ఆ కేతువు. ఒకసారి కేతువుకు నమస్కారం చేసుకొని మీకు మీ పిల్లలకి మంచి జ్ఞానం రావాలి, మీ పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలి, సన్మార్గంలోకి రావాలి, లీగల్ వేలో పోవాలి, ప్రాపర్ వేలో పోవాలి, మంచి మార్గంలో నడుచుకోవాలని ఆ కేతువుకు నమస్కారం చేసుకొని చెప్పండి. కేతువారిష్టేతు సంప్రాప్తే కేతు పూజాంచ కారయేత్ కేతు ధ్యానం ప్రవక్ష్యామి
కేతువారిష్టేతు సంప్రాప్తే కేతు పూజాంచ కారయేత్ కేతు ధ్యానం ప్రవక్ష్యామి
జ్ఞానపీడ ఉపశాంతయే.
జ్ఞానపీడ ఉపశాంతే.
ఇక్కడ పెట్టండి సార్. చిత్రవర్ణం చిత్రగంధం చిత్రపుష్పం చిత్రమాల్యాం భరతరం చిత్ర చిత్ర ధ్వజ రథ పతాకాది శోభితం దివ్యరథ సమూరుడం మేరుం అప్రదక్షిణీ కుర్వాణం అధిదేవతా ప్రత్యదేవతా సహిత కేతుగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఇదమర్ఘ్యమాచమ యజమాన సద్దేవతా ప్రత్యదేవతా సహిత కేతుగ్రహానుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు తథాస్తు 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 తథంగత్వేన చెప్పండి. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనభ్యశ్చ రాహు కేతవే నమః.
ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహు కేతవే నమః.
ఒక్కసారి నవగ్రహాలకు నమస్కారం చేసుకోండి.